సినిమా చూస్తున్నప్పుడు ఇంటర్వెల్స్ ఎలా ఉంటాయో, అంటే సినిమాకి మధ్యలో అంటే ఒక గంటన్నర తర్వాత ఇంటర్వెల్ ఉంటుంది కదా, అలాగే మన జీవితంలో కూడా ఇంటర్వెల్ టైప్లో కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి అన్నమాట. అవేంటంటే మనం ముఖ్యంగా ఒక పని యందు నిమగ్నమై ఆ పనిని సక్సెస్ఫుల్గా చేసుకుంటూ వెళ్తుంటే కొన్ని ఒడిదుడుకులు ఇంటర్వెల్ టైప్లో వస్తుంటాయి అన్నమాట. వాటికి భయపడి మనం ఎప్పుడు కూడా వెనకడుగైతే వేయకూడదు ఫ్రెండ్స్. మోటివేషనల్గా ఉంటుందనేసి ఈ స్పీచ్ ఇస్తున్నాను. సో ఇప్పుడు నేనే ఉన్నాను, సపోజ్ నేను వజ్రాల వేట వీడియోస్ చేస్తూ ఉంటాను అనమాట రెగ్యులర్గా. అయితే ఈ మధ్యకాలంలో 1 మంత్ అయింది దాదాపుగా వజ్రాల వేట వీడియోస్ అయితే చేయలేదు. కారణం ఏంటంటే కొన్ని పరిస్థితుల వల్ల నేను చేయలేకపోయాను. సో మన ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా యాంగ్జైటీగా ఉన్నారు, మన నుంచి ఒక వజ్రాల వేట వీడియోస్ వస్తే బాగుండు అనుకుంటున్నారు. ఖచ్చితంగా అనుకుంటారు, ఎందుకంటే మనం చేసే పనిలో ఎప్పుడైతే మనం బ్రేక్ ఇచ్చామో ఆ బ్రేక్ ఎందుకు ఇచ్చారు, ఏమైంది, ఫలానా పర్సన్కి రెగ్యులర్గా మనకి వీడియోస్ అప్డేట్ చేస్తుంటారు కదా, తనకి ఏమైందో అనేసి ఆతృతగా కూడా ఉంటారు కొంతమంది మన వెల్ విషర్స్ అన్నమాట. సో ఫ్రెండ్స్, మనం చేసే ప్రతి పనిలో ఒక బ్రేక్ అంటే ఇంటర్వెల్ వచ్చినప్పుడు మనం మళ్ళీ బిగిన్ చేస్తే మన వీడియోస్ కానివ్వండి, మన ఇన్ఫర్మేషన్ కానివ్వండి, దట్టు మన ప్రేక్షకులకి ఖచ్చితంగా చేరుతుంది. అది హార్ట్లీగా మన హార్ట్ఫుల్గా చేస్తే ఖచ్చితంగా మన ప్రేక్షకుల వరకు మనం చేసే ప్రతి వీడియో కూడా వెళ్తుంది ఫ్రెండ్స్. నేను అందరికీ ఒక్కటే చెప్తాను, మీరు నమ్ముకోండి, మీ మీద మీరు నమ్మకం పెట్టుకొని చేసే ప్రతి పని అందు మీరు సక్సెస్ అవుతారు. ఇది నేను 100% నమ్ముతాను. ఎందుకంటే ముందుగా మనల్ని మనం నమ్ముకుంటేనే మనల్ని ఇతరులు నమ్ముతారనేది నా యొక్క సిద్ధాంతం. సో ఫ్రెండ్స్, మీకు ఒక్కటే చెప్తున్నాను, ఎంత పని ఉన్నా సరే, మనకి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా సరే ఒక్కటే నమ్మండి, మీ బిలీఫ్, మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి, ఖచ్చితంగా పని అందు ముందుకు వెళ్తారు. చూడండి, వజ్రాల వేట వీడియోస్ తీయడం అంత సర్వసాధారణమైన విషయం కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే పబ్లిక్లో వెళ్ళి పబ్లిక్తో ఇంటరాక్ట్ అయ్యి పబ్లిక్తో మాట్లాడి వారి యొక్క వివరాలు తెలుసుకోవడం. కొంతమంది పబ్లిక్ ఉంటారు, కొంతమంది ఫ్రెండ్లీ పబ్లిక్ ఉంటారు, కొంతమంది సీరియస్ పబ్లిక్ ఉంటారు, అలాగే ఇంకొంతమంది జోయల్ పబ్లిక్ ఉంటారు అన్నమాట. ఫ్రెండ్లీ పబ్లిక్ ఎప్పుడు కూడా ఫ్రెండ్లీగానే ఉంటారు, మనం మాట్లాడితే వాడు కూడా రెస్పాన్స్ అనేది మంచిగా ఇస్తారు. ఇంకొంతమంది సీరియస్ పబ్లిక్ అంటే వారు ఖచ్చితంగా వారైతే ఖచ్చితంగా మాట్లాడడానికి ఇష్టపడరు. అలాగే మనం ఏమైనా క్వశ్చన్ చేస్తే కసురుకుంటారు. అంటే వారి తప్పేం కాదు అది, కానీ వాళ్ళ యొక్క తత్వం అనమాట, వాళ్ళకి నచ్చదు అలా మాట్లాడడం. ఇంకొంతమంది జోయల్ అంటే వాళ్ళు ఎలా ఉంటారంటే మనం ఎంత జాలీగా అంటే జోయల్గా ఉంటామో వాళ్ళు అంతకంటే జోయల్గా ఉండి మనకు ఫ్రెండ్లీగా ఉండి మనకి మంచి మంచి సజెషన్స్ ఇస్తూ ఉంటారు ఆ ఫ్రెండ్స్ అనమాట. చూడండి, ఇటువంటి ఫ్రెండ్స్ని మనం ఎప్పుడు కూడా కోల్పోకూడదు ఫ్రెండ్స్.
ఒకటి చెప్తున్నాను, మనం చేసే ప్రతి పని యందు మనం నమ్ముకుంటే ఆ నమ్మకమే మన గమ్యస్థానానికి చేరుస్తుంది. ఇది మాత్రం 100% నేను నమ్ముతాను. మీరేమంటారనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ వీడియోకి ఒక లైక్ చేసి ముందుగా తర్వాత మీ అందరూ కూడా ఈ వీడియో ఫాలో అవ్వండి, చివరకు చూడండి ఫ్రెండ్స్. ఒకటి మన వీడియోని మనం చేస్తున్నామంటే మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే చేస్తుంటాం ఫ్రెండ్స్. సో మీరు కొంత స్కిప్ చేసి లేదా ఇంకొద్ది స్కిప్ చేసి ముందుకు వెళ్తున్నారు అనుకోండి, ఆ వీడియో అనేది అర్థం కాదు. సో అందుకనే కొద్దిగా ఓపిక చేసుకొని కంటిన్యూగా చూడండి. అలాగే వ్యూస్ వల్ల ఏమవుతుందంటే నాకు బెనిఫిట్ ఉంటుంది ఖచ్చితంగా, నా స్వార్థం ఉంటుంది, కానీ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనేది నా యొక్క ఒక ఇంటెన్షన్ అనమాట. సో ఫ్రెండ్స్, మీ అందరు కూడా వజ్రాల వేటకు వెళ్తే ఖచ్చితంగా మీ ముందు మీరు మిమ్మల్ని మీరు నమ్ముకోండి. అలాగే మీరు ప్రొటెక్ట్గా ఉండండి, ఎందుకంటే బీ కేర్ఫుల్గా ఉండాలన్నమాట. మీరు వజ్రాల వేట చేసే ప్రదేశం ఎలాంటివో మీ అందరికీ తెలుసు కదా, నదీ పరివాహక ప్రాంతం, కొండ ప్రాంతాలు, పొలాలు. సో ఇటువంటి దగ్గర ఖచ్చితంగా కొన్ని విషసర్పాలు లాంటివి, అలాగే మీ అందరికీ తెలుసు తేళ్ళు కానివ్వండి, పాములు కానివ్వండి, ఇటువంటివి ఉంటూ ఉంటాయి సర్వసాధారణంగా. వీటన్నింటినీ మీరు చాలా జాగ్రత్తగా చూసుకొని మరి వజ్రాల వేట అనేది కొనసాగించాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే లాంగ్ చాలా దూరం నుంచి వస్తుంటారు ఆ ఫ్రెండ్స్ అందరూ కూడా ఖచ్చితంగా తినడానికి ఏమైనా తెచ్చుకోండి. ఎందుకంటే మీరు వెళ్ళే కొండ ప్రాంతానికి కాబట్టి అక్కడ తాగడానికి నీళ్ళు సౌకర్యం కూడా ఉండదు కాబట్టి ఒక బాటిల్లో వాటర్ అలాగే ఫుడ్ ప్యాకెట్ తెచ్చుకొని రండి. సో ఇప్పుడైతే వర్షాలు బాగా పడి కృష్ణానది పెరిగి ఆ వజ్రాల వేటకి కొద్దిగా ఆటంకం అయితే కలుగుతుంది ఫ్రెండ్స్. నేను కూడా ప్రయత్నిస్తున్నాను ఖచ్చితంగా తీయడానికి వజ్రాల వేట వీడియోస్ని, కానీ కొంత లేట్ అయిపోయి మరి మీకు అందించలేకపోతున్నాను. దయచేసి దీనికి నేను బాగా బాధపడుతున్నాను కాబట్టి మీరు కూడా అర్థం చేసుకొని నాకు సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. చాలామంది మంచి మంచి కామెంట్స్ చేస్తున్నారు, అలాగే సజెషన్స్ ఇస్తున్నారు. కొంతమంది వారికి ఎందుకో మరి మనసుకు బాధ అనిపించి కొన్ని కామెంట్స్ కూడా చేస్తున్నారు అంటే నా గురించి. సో నేను ఇవన్నీ లైట్ తీసుకుంటా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడు అందరూ పొగిడే వాళ్ళే కాదు, మనల్ని విమర్శించే వాళ్ళు కూడా కాదు. వాళ్ళ వల్ల మనలో కసి పెరిగి ఇంకా మంచి వీడియో తీయాలనేది ఒక నమ్మకం అనేది కలుగుతుంది. కాబట్టి నేను చాలా ఫ్రెండ్లీగా ఉంటాను ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా దయచేసి మిమ్మల్ని ఎవ్వరిని నేను తప్పు పట్టాలని కానీ కించపరచాలని కానీ కామెంట్ని పాయింట్అవుట్ చేసి మాట్లాడడం కానీ చేయడం లేదు. ఎందుకంటే మీ అందరూ కూడా నా శ్రేయస్సు కోరే వారే కాబట్టి ఖచ్చితంగా మీ అందరితో నేను ఇంటరాక్ట్ అవుతూనే ఉంటాను ఫ్రెండ్స్. వజ్రాల వేట వీడియోస్ మట్టుకి ఖచ్చితంగా మనం కంటిన్యూ చేద్దాం, కొంత టైం తీసుకుంటాం ఖచ్చితంగా. ఇప్పుడైతే కర్నూలు జిల్లాలో కానివ్వండి సైడ్ అంతా కూడా భయంకరమైన వానలు పడి వరదలు వచ్చేస్తున్నాయి అన్నమాట. సో కొద్ది గ్యాప్ అయితే ఇద్దాం. ఆ గాజుల సర్వలక్ష్మీ నరసింహ టెంపుల్ కానివ్వండి, జొన్నగిరి కానివ్వండి, మరి గుడిమెట్ల రామన్నపేట కానివ్వండి, పుట్లగూడెం కానివ్వండి, పరిటాల కానివ్వండి, మరి కోళ్ళూరు కానివ్వండి. కోళ్ళూరు కూడా ఇప్పుడు బీభత్సమైన వరద వచ్చేసింది. పంతులు గారి పొలం మొత్తం మునిగిపోయింది ఫ్రెండ్స్. అంత వరద అంటే మీకు తెలుసు, పక్కనే పులిచింతల ప్రాజెక్ట్ ఉంది కదా, ఆ ప్రాజెక్ట్ కింద ఉన్న నెమలపురి కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ పంతులు గారి పొలం ఉన్నటువంటి కోళ్ళూరు ప్రాంతం కూడా ఇప్పుడైతే మునిగిపోయింది. సో కొంతమంది ఫ్రెండ్స్ అడిగారు, ఖచ్చితంగా మనకి ఎక్కడ ఆ ప్లేస్ అడిగారు, సారీ మనకి బెల్లంకొండ మండలం ఉన్నటువంటి మరి వెంకటాయపాలెంలో కొండ మీద వజ్రాల వేటకు వీడియో తీయండి బ్రదర్ అన్నారు. ఖచ్చితంగా నేను 100% ఎఫర్ట్ పెడతాను. కొద్దిగా వర్షాలు తగ్గిన తర్వాత ఖచ్చితంగా వెంకటాయపాలెం కొండ మీద జరుగుతున్నటువంటి వజ్రాల వేటని ఆ వీడియో చేయబోతున్నాను. ప్రతి వీడియో కూడా మీకు 100% ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ అందరూ కూడా ఆదరించండి నా వీడియోస్ని. ఇంకా మీరు కూడా మీ సపోర్ట్ ద్వారాగా నాకు మరి కామెంట్స్ రూపంలో ఎక్కువ మందికి లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఒకటే చెప్తున్నాను, నా కంటెంట్ బాగుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు లైక్ చేశారనుకోండి నాకు చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. నేను ఈ వీడియోకి అయితే ఒక 1000 లైక్స్ అయితే అడుగుతున్నాను ఫ్రెండ్స్. మీ నుంచి నేను కోరేది ఏమీ లేదు, 1000 లైక్స్ చేయండి. అలాగే కొత్త వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అది కూడా నా కంటెంట్ నచ్చితేనే అంటున్నాను, మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే నేను నిజాయితీగా ఉంటాను, అలాగే నా సబ్స్క్రైబర్స్ కూడా నిజాయితీగా రావాలనుకుంటారు కాబట్టి నేను ఈ రిక్వెస్ట్ అయితే చేస్తాను. ఖచ్చితంగా త్వరలోనే, అతి త్వరలోనే ముందు గుడిమెట్ల రామన్నపేట వీడియోతో మొదలుపెట్టుకొని మనం మంచి మంచి వజ్రాల వేట వీడియోస్ చేయబోతున్నాం. అప్పటి వరకు సైనింగ్ అవుట్. జై హింద్, Meera Vihari vlogs signing out.